Mega power star Ram Charan నటించిన latest movie Vinaya Vidheya Rama overall గా ఐదు రోజుల్లో వరల్డ్ వైడ్ గా నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల వరకు షేర్ అందుకొని స్టడీ కలెక్షన్లను సాధిస్తూ దూసుకుపోతుండగా ఆరవ రోజు చివరి సెలవు అవ్వడంతో ఈ రోజు కూడా కలెక్షన్ల పరంగా ఎఫ్ టూ సినిమా తర్వాత ప్లేస్ లో కొనసాగుతూ మాస్ సెంటర్స్ లో మంచి ఆక్యుపెన్సీతో రన్ అవుతుంది ఈ సినిమా. క్లాస్ సెంటర్స్ లో కలెక్షన్ల జోరు ఏమాత్రం అనుకున్న రేంజ్ లో లేకపోయినా కానీ మాస్ సెంటర్స్ లో మాత్రం సినిమా జోరు భారీగా కొనసాగుతుంది. దాంతో ఆరవ రోజు టాక్ కి అతీతంగా బాక్సాఫీస్ దగ్గర మరోసారి దుమ్ము లేపబోతుంది ఈ సినిమా. ఓవరాల్ ఆక్యుపెన్సీ లెవెల్స్ చూసుకుంటే ఐదవ రోజుతో పోల్చుకుంటే టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు డ్రాప్స్ మార్నింగ్ మ్యాట్నీ షోలకు దక్కగా ఈవినింగ్ అండ్ నైట్ షోల అడ్వాన్స్ బుకింగ్ మెల్లిమెల్లిగా జోరందుకుంటున్న నేపథ్యంలో ఈ రోజు సినిమా బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్స్ మూడున్నర కోట్లకు అటు ఇటుగా ఉండే అవకాశం ఉందని ట్రేడ్ విశ్లేషకులు ఇనీషియల్ ప్రిడిక్షన్ ను తెలియజేస్తున్నారు. అది కూడా ఆఫ్లైన్ టికెట్ సేల్స్ అనుకున్న విధంగా ఉంటే సాధ్యమవుతుందని, లేని పక్షంలో మూడు కోట్లకు అటు ఇటుగా సినిమా కలెక్షన్స్ ఆరవ రోజుకు గాను సాధించే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఒకవేళ ఈవినింగ్ అండ్ నైట్ షోలలో అనుకున్న రేంజ్ కు మించి సినిమా గ్రోత్ ను సాధిస్తే ఈ కలెక్షన్ల లెక్కలు మరింతగా పెరిగే అవకాశం ఉందని అభిప్రాయపడుతుండటం విశేషం. మరి ఓవరాల్ గా సినిమా రోజు ముగిసే సమయానికి ఎలాంటి వసూళ్లను సాధిస్తుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.